హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు రస్బోరా అనే స్వీట్ని ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇది సేమ్ గులాబ్ జామ్ మాదిరే ఉంటుందండి. ముందుగా ఒక బౌల్ స్టవ్ మీద పెట్టుకొని టూ కప్స్ మిల్క్ తీసుకున్నానండి. అవి బాగా మరిగిన తర్వాత ఒక కప్పు సూజీ రవ్వను వేసుకోవాలండి. అది బాగా కలుపుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి, హాఫ్ స్పూన్ సోడా పొడి వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని బాగా ప్రెస్ చేసుకోవాలండి పిండిని. ఇలా రౌండ్గా చేసుకొని కొంచెం పిండి తీసుకొని దాన్ని ప్రెస్ చేసుకోవాలి. అన్నిటినీ అలాగే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒకటిన్నర కప్పు షుగర్ తీసుకొని టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకొని షుగర్ సిరప్ కోసము స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలండి. అందులోకి నేను కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకున్నానండి. హాఫ్ స్పూన్ ఇలాచీ పొడి వేసుకున్నానండి. డీప్ ఫ్రైకి తగ్గట్టుగా ఆయిల్ వేడి చేసుకోవాలండి. స్టవ్ మీద ఒక బాండీలో అందులో ముందుగా చేసిన రౌండ్గా చేసినాం కదండి సూజీ రవ్వ బాల్స్, అందులోకి వేసుకోవాలి. వేసుకొని ఇలా పక్కకు తీసేసుకోవాలండి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. షుగర్ సిరప్ ఇలా ప్రెస్ చేస్తే మరీ ఎక్కువగా టచ్ అవ్వకుండా ఉండేలాగా చూసుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్నానండి. ఇలా అయ్యాయి బాల్స్ అన్నీ. షుగర్ సిరప్ చల్లారిన తర్వాత అందులోకి వేయించుకున్నాం కదండి ఆ బాల్స్ని వేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వేడివేడిగా సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూడా తినచ్చు, చాలా బాగుంటుంది టేస్ట్. Thanks for watching.